అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్ నెల, తేదీ ఐదవ తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, తిథి చతుర్థి, నక్షత్రం ఉత్తరాషాఢ, కర్ణం విష్టిభవ, పక్షం శుక్లపక్షం, యోగం వృద్ధి, రోజు గురువారం, జన్మరాశి మకర రాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. అంటే దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. గురువారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈలోగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు, కృతిక ఒకటో పాదములు ఉంటాయి. మేషరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ ఫలితాలు ఏంటో చూద్దాం. మేషరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి గురువారం నాడు మీకు బోలెడంత ఎనర్జీ ఉన్నది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. ఈరోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు ఇంటిలో ఉన్నారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. బంధువులు మీరు ఎదురు చూడని బహుమతులు తెస్తారు. కానీ వారు మీ నుండి కొత్త సహాయం ఆశిస్తారు. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీకు సంబంధాన్ని దెబ్బతీస్తుంది. భారీ భూ వ్యవహారాలను డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకేలాగా చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులో కలుపుకుంటూ పోతారు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి పడకండి. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈరోజు మీ శ్రమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా చాలిస్తారు. మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా డిషం డిషం కాస్త కొంచెం ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు. తర్వాత మీ జీవితంలో వాడివేడిగా జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాటవాళ్ళు బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు.
మీ సాయంత్రాన్ని పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లక్ష్యతను, శ్రమను పొడగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నిటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి ఎవరితో ఉంటున్నారో వారి పట్ మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చు. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంది. దానితో పాటు మీ మనసును వేధిస్తున్న సమస్యలు పరిష్కరించుకోగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీకు మీ మూడ్ని మంచిగా రిజల్ట్ రిలాక్సింగ్ చేసేసి మీకు అద్భుతం జరిగేలాగా చేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీ శ్రీమతి నుంచి వచ్చిన ఫోన్ కాల్ ఆనందాన్ని కలుగజేస్తుంది. మీకు ఆఫీసులో వాతావరణం చాలా మెరుగ్గా ఉంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందిలో ఉన్నవారు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజ్ రోజులలో భాగస్వామి గుర్తు చేయనున్నది ఈరోజు. ఏదో అసాధారణమైన పని చేయగలిగిన, బాగా చేసుకునే మంచి ఆరోగ్యం పొందగలిగిన ఒక ప్రత్యేకమైన రోజు ఇది. మీరు ఏదో ఒక సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగకుండా ఉండాలి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులు తప్పులు ఎంచడం మానండి. మీరు మీ కార్యాలయం మంచిగా ఉండాలనుకుంటే మీ పనులు కొత్త పద్ధతిలో ప్రవేశించండి. కొత్త పద్ధతులతో మీరు పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీకు ముఖ్యమైన పత్రాలన్నీ తీసుకెళ్లేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యులు తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలు మీకు తీసుకురాగలవు. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీకు పిల్లలు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ మీరు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ మంచి పని చేయండి. ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల పనులు జరిగేలాగా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని ముందుకొచ్చేలా చేస్తుంది. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది.
మీ విలువలు వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా అత్యంతం కలుగుతారు. మీ ప్రేమైన వ్యక్తిని కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. మీరు ఎక్కడ ఎలాగా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికోసం దానికి తగ్గట్టుగా వ్యవహరించండి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకు గట్టు చేయాల్సి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ రాతలలోనూ మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపండి. మేషరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా కోరుకుంటున్నారండి. కుటుంబ జీవితం అంతగా లేదు. మేషరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చేసి అనారోగ్యానికి గురైన రోగులకు, అంతిమ రోగులకు శ్రద్ధ చూపించడం మీ కుటుంబ జీవితానికి అనుకూలమైన కంపనాలు తీసుకొస్తుంది. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మరియు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. మీరు ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకు కొంచెం ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ రాతలలోనూ మాటలు లేకుండానూ సందేశాలు అందించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపండి. మేషరాశి వారికి గురువారం నాడు.